కాదు, టోటల్ ఇండియన్ సినిమాలను తను కూడా ఒక సూపర్ స్టార్డమ్కి వెళ్ళి నిర్మాతకి క్రేజ్ తెచ్చిన, ఇటీవల రోజుల్లో తెచ్చిన ఏకైక వ్యక్తి పేరు ఎవరైనా చెప్పాలంటే కనుక ఆయన పేరే am ratnam. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Let us welcome sir. నమస్తే అండి.
నమస్తే.
మిమ్మల్ని ఏది చెప్పినా మీకు అతిశయోక్తి కాదు, ఎందుకంటే because మీరు చేసిన ఒక భారతీయుడు కానీ, ఎనీ ఫిల్మ్ తీసుకుంటే ఒకే ఒక్కడు కానీ, అవన్నీ కూడా పాన్ ఇండియా ఫిల్మ్స్ ఆ రోజున. అంటే ఇప్పుడు మనం కొత్తగా మాట్లాడుకుంటున్నాం పాన్ ఇండియా పాన్ ఇండియా అని చెప్పి, బట్ ఆ రోజే మీరు ఇంట్రడ్యూస్ చేశారు. అన్నీ ఒక సోషల్ పర్పస్ ఉన్న సినిమాలు తీశారండి. దానికి ప్రధానమైన కారణం ఏంటి సార్? అంటే ఈ సోషల్ పర్పస్ అనే కాన్సెప్ట్, ఒక సామాజిక ప్రయోజనం ఉండే సినిమాలనే మీరు తీశారు. భారతీయుడి కరప్షన్ మీద, ఒకే ఒక్కడు మొత్తం అడ్మినిస్ట్రేషను దాని మీద, మీరు దానికి మీరు ఏమైనా చెప్పగలరండి?
అంటే సినిమా అనేది మోర్ పవర్ఫుల్ మీడియా. అంటే దేనికి లేని అవకాశం మన సినిమాకు ఉంది. నేను చిన్నప్పటి నుంచి పాత రోజుల్లో చాలామంది పురాణాలు తెలియని వాళ్ళు, చదవని వాళ్ళు కూడా సినిమా ద్వారా సినిమాలో తెలుసుకున్నవే వాళ్ళ మనసుల్లో స్ట్రాంగ్గా, ఎస్పెషల్లీ మా ఇంట్లో మా మిస్సెసే ఉంది. మన తెలుగులో రామాయణ మహాభారతాలు అన్ని పర్వాలు అన్ని పార్ట్లు తీసినంత ఇండియన్ హిస్టరీలో, ఇండియన్ సినిమాలో ఏ లాంగ్వేజ్లో తీయలేదు, ఏ లాంగ్వేజ్లో తీయలేదు.
తీయలేదు.
తమిళ్లో వచ్చేలాగే లార్డ్ కుమారస్వామి, మురుగన్,
వాళ్ళకి మురుగన్ కొల్లం,
శివుడు వాళ్ళ గురించి తీశాను. రామాయణ మహా ఒకే ఒక సినిమా కర్ణ అని తీశారు. కర్ణలో కర్ణుడిగా శివాజీ గారు యాక్ట్ చేశారు, కృష్ణుడిగా ఎన్టీఆర్ గారే చేశారు.
కృష్ణుడిగా ఎన్టీఆర్ చేశారు. అవును
చేస్తే కృష్ణుడిగా ఆయనే చేయాలని. సో అలాంటిది ఈవెన్ రామాయణం, భారతం, రామాయణ సాగర్ సీరియల్గా చేసినప్పుడు కూడా మన తెలుగు సినిమాలు చూసి ఎగ్జాంపుల్గా ఆర్నమెంట్స్ కానీ గెటప్స్ కానీ అన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి లే చేశారు. సో ఎందుకు చెప్తున్నానంటే సినిమా అది అంత ఇన్స్పైర్ చేస్తుంది.
అవును
సినిమా పాత రోజుల్లో ఎవరన్నా గయల్లా ఉంటే సూర్యకాంత్ అనేవాళ్ళు, కామెడీగా ఉంటే రమణారెడ్డి అనేవాళ్ళు, లేదంటే ఇటువంటి ఈ సినిమాలో గాజులు అనేవాళ్ళు, లేకపోతే ఇటువంటి ఈ హెయిర్ స్టైల్ వాణిశ్రీ గారు ఇలా చూస్తే ఇలా తెల్లబొట్టు.
అవును, దసరా బుల్లుడు చీరలని.
సో అంత ఇన్స్పైర్ చేస్తారు త్రూ సినిమా. సో భగవంతుడు నేను సినిమాలోకి రావడానికి అవకాశం కల్పించినందుకు నా తపన ఏంటంటే మనం నిలబడుతూ జనానికి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ త్రూ మీడియా ఏదో ఎంతో కొంత ఊరికి మెసేజ్ చెప్పాలనేది నా ఉద్దేశం. మేబీ తెలీదు. నేను మొదటి నుంచి ఏ సినిమా అంటే ఉట్టిగా ఫైనల్గా ఈ సినిమా ద్వారా ఏం చెప్తాం అనేది కావాలనేదే కాన్సెప్ట్, పర్పస్ ఉండాలనేది.
ఒక పర్పస్ ఉండాలి సి- సినిమాకని.
ఎందుకంటే కర్తవ్యం సినిమా తీసినప్పుడు కూడా సినిమా చేస్తూ అప్పుడు ఫస్ట్ ఏం చేశానంటే కథ చేసేటప్పుడు చాలామంది చాలా పోలీస్ సబ్జెక్టులు వచ్చాయి.
అవును.
అంత ఈనాడు ఇలాగూ చాలా సినిమాలు వచ్చాయి. ఓ పోలీస్ ఆఫీసర్ పోలీస్ అయ్యి ఏం సాధించాడంటే అతను అట్రాసిటీని ఎదిరిస్తే అదో వాళ్ళ ఫ్యామిలీని చంపేశారు, లేకపోతే అతను ఏం చేయలేక ఈ రిజైన్ his job. ఇట్లా కాదు, పాజిటివ్ అప్రోచ్లో డ్యూటీ మైండెడ్గా ఉండాలనే తపంతో కథ చేశాం. ఇన్స్పై inspiration by first I P S officer in our country Kiran Bedi. అయితే ఆవిడ first I P S officer as a lady. So ఆవిడ ఇన్స్పిరేషన్, ఆవిడ ఆవిడ లైఫ్ హిస్టరీ కాదు, ఆవిడ ఇన్స్పిరేషన్ తోటి చేద్దామని ఆవిడనే వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఆవిడని ఓపెనింగ్ పిలిచి తర్వాత హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి ఆవిడ వచ్చారు. మళ్ళీ నేను దాన్ని హిందీలో తీస్తే హిందీకి కూడా ఆవిడ ఆవిడ ఓపెనింగ్కి వచ్చారు, ఫస్ట్ క్లాప్ ఇచ్చారు, ఫస్ట్ షాట్ డైరెక్షన్ అమితాబ్ బచ్చన్ చేశారు హిందీలో, తేజేశ్వరన్ హిందీలో చేశాం.
బట్ ఇక్కడ మనకి మద్రాస్లో కూడా ఏవిఎం స్టూడియోకి వచ్చారుగా ఆవిడ కర్తవ్యం ఓపెనింగ్కి.
వచ్చారు, ఆవిడ వచ్చారు. సో అలాగూ అలాగే ఆ కథ మొదలుపెట్టాం. కానీ ఆ సినిమా జరుగుతున్నంతసేపు క్లైమాక్స్ వరకు కథ వెళ్ళింది, ట్రావెల్ అయింది. కానీ ఏదో ఇంకా సాటిస్ఫాక్షన్ అవ్వట్ల, వెల్తీగా ఉంది.
వెలి వెలితి వెలితిగా ఉంది.
మనం ఒక అమ్మాయిని రేప్ చేశారు, దాన్ని ఇంతవరకే అవుతుంది, కానీ ఇది జనరల్ సొసైటీకి ఏం కనెక్ట్ అవ్వట్లేదని ఆ తపంతో నేను వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఒక ప్రశాంత్ నంద అని ఒక ఒరియా డైరెక్టర్ చెన్నైకి షూటింగ్ చేస్తున్నాడు, ఆయన వెళ్ళి కలిసి ఆయన హోటల్కి వెళ్ళి ఆయన కథ చెప్పి మళ్ళీ ఇలాంటి ఒక అమ్మాయిని రేప్ చేసిన ఒక కల్ప్రిట్, ఒక క్రిమినల్, వాడు ఎమ్మెల్యేగా నామినేట్ చేయబోతున్నాడు, అలాంటి వాడు వస్తే దేశ నాశనం అవుతుంది, రాష్ట్ర నాశనం అవుతుందని వాడిని అలా కానివ్వకుండా క్లైమాక్స్ ఎలక్షన్ పెట్టి దాన్ని స్పాన్ పెంచి కర్తవ్యం సినిమా చేశాం.
ఓ
సో దానికి కారణం ఏంటంటే తీసేసి ఉండొచ్చు, అయిపోయింది సినిమా, కానీ కానీ ఏదో చెప్పాలనే దీంతో అలాగ మొదటి నుంచి కర్తవ్యం దగ్గర నుంచి నా చెప్పండి.
కానీ సార్ నేను ఆ, చెప్తున్నారు అంటే మీరు కర్తవ్యం సినిమాకి విజయశాంతి గారిని స్పెషల్గా ఆ క్యారెక్టర్కి ఎంచుకోవడానికి కారణం ఏంటి సార్?
ఎంచుకోవడం కాదు, నేను ఆవిడతోటి వర్క్ చేస్తున్నాను, పని చేస్తున్నాను.
ఉమ్.
ఆవిడకి నేను పర్సనల్ మేకప్ మ్యాన్ ఉన్నాను. ఆవిడ డేట్స్, ఆవిడ ఎటువంటి సినిమాలు చేయాలి, సబ్జెక్టులు వినడం, సెలెక్ట్ చేయడం, ఇలాగ ఆవిడతోటే ఉన్నాను. ఇప్పుడు నేను సినిమా చేస్తుంటే తను ఏ ఏ ఏ ఏ కథ చేద్దాం, ఎటువంటి సినిమా చేద్దాం, తనతో చేయాలని డిసైడ్ అయ్యాను. హీరోయిన్ సబ్జెక్ట్ నాకు ఒక టెక్నీషియన్, ఒక పెద్ద టెక్నీషియన్ తోటి కూడా డిస్కషన్ ఉంది. ఏ హీరోయిన్ సబ్జెక్టులు ఎవరు చూస్తారని ఒక గ్రేట్ టెక్నీషియన్, పేరు అనకూడదు, అంటే ఎందుకు చూడరని నాకు అలాగే వాగ్వాదం జరిగింది.
వాగ్వాదం జరిగింది. ఉమ్.
నేను చెప్పాను, స్త్రీ లేనిదే పురుషుడు లేడు, శక్తి లేనిదే శివుడు లేడు. ఒక ఐలాండ్లో ఒకరిని ఒంటరికి వదిలేస్తే వాడు అక్కడ బతకలేడు, పక్కన ఒక అమ్మాయిని వదిలేస్తే లైఫ్ అక్కడే లీడ్ చేస్తాడు. సో స్త్రీ లేనిదే సొసైటీ లేదు, ఎందుకు చూడరు? ఇన్ని సినిమాలు ప్రతి లాంగ్వేజ్లో ఇంతమంది హీరోలు ఉన్నారు, ఒక లేడీ ఓరియంటెడ్ ఇస్తే ఎందుకు చూడండి? ఛాలెంజ్ చేసి నేను ఆ సినిమా తీశాను తీసాను.
ఓ
అది బిగ్ హిట్ అయింది ఇండియా మొత్తం, not only Telugu.
అసలు విజయశాంతి గారి రేంజ్ మారిపోయింది ఆ సినిమా ఆ, లేడీ అమితాబ్ బచ్చన్, అవును.
తెలుగులో మారిపోయింది. లేడీ అమితాబ్ బచ్చన్ అనే టైటిల్ వచ్చింది. ఉమ్, అలా వచ్చింది.
హిందీలో కూడా అంత బాగా రిసీవ్
హిట్ అయింది. తర్వాత తె- తెలుగు సినిమాని తమిళ్లో డబ్ చేసి వైజయంతి ఐపీఎస్ అని టైటిల్ పెడితే అసలు డైరెక్ట్ హండ్రెడ్ డేస్ ఆడింది చాలా సెంటర్లో.
బా.
డబ్బింగ్ సినిమా అంత పెద్ద హిట్ అయింది.
ఉమ్.
దానివల్ల నేను అచీవ్ చేసింది ఏంటంటే, ఒక అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో లేడీస్ ఎక్కువ మంది లేరు తమిళనాడులో.
ఉమ్. ఉమ్.
Inspiration by Vyjayanthi I P S, three hundred lady constable పోస్ట్కి five thousand girls came for the interview.
అబ్బా.
సో నాకు చాలా హ్యాపీ అయింది, ఒక సినిమా ద్వారా చ- ఎంతమంది ఇన్స్పైర్ చేయగలిగామని.
అది కంప్లీట్ గా మీ బ్రెయిన్ చైల్డేనండి కర్తవ్యం ఆ కాన్సెప్ట్?
డెఫినెట్గా.
హ?
డెఫినెట్గా.
మీ బ్రెయిన్ చైల్డ్.
ఇది ఇంట్లో చేయాలనుకోవడం, డిస్కషన్ అయింది మొత్తం. దానికి సహకారంగా ఆ, పర్చూర్ బ్రదర్స్, మోహన్ గాంధీ, ఆ, తర్వాత ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమాకి నారాయణరావు అని పనిచేశాడు తను.
ఉప్పలపాటి నారాయణరావు.
నారాయణ తను కూడా పనిచేశాడు. ఆ, అందరు కలిసి ఆ, వర్క్ చేసాం. ఆ,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.